ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. మాసాలన్నింటిలో కూడా పరమ పవిత్రమైనటువంటిది కార్తీక మాసం. కార్తీక మాసం విశేషంగా హరిహరులిద్దరికీ కూడా అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం. కార్తీక మాసం అంటేనే నక్షత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి అయిన జన్మ నక్షత్రమైనటువంటి కృతికా నక్షత్రంతో ఏర్పడింది కార్తీక మాసం. అంటే కృతికా నక్షత్రానికి సుబ్రహ్మణ్యేశ్వరుడికి ప్రత్యేకంగా ఉన్నటువంటి సంబంధం ఏంటంటే, ఈ మాసం అంతా కూడా కృత్తికతో ఏర్పడినటువంటి మాసం కాబట్టి ఎక్కువగా దీపార్చన జరుగుతుంది. సహజంగా మనం చెప్పుకుంటూ ఉంటాం, సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి. అంటే శివుడికి కేశవుడికి ఇద్దరికి కూడా అత్యంత ప్రీతికరమైనటువంటి మాసంలో విశేషంగా దీప పూజకే ఎక్కువ ప్రాధాన్యత అనేటువంటిది ఇక్కడ ఇవ్వటం జరుగుతున్నది. ఇటువంటి దీప పూజలో భాగంగా ఈ సంవత్సరం రేపు శుక్రవారం కార్తీక పౌర్ణమి విశేషమైనటువంటి రోజు. ఈ మాసమంతా కూడా అంటే ప్రారంభంలో కార్తీక శుద్ధ విదయ రోజు మొట్టమొదటిసారి భగినీ హస్తభోజనంతో మనం కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమవుతాయి. కార్తీక మాసంలో భగినీ హస్తభోజనం చేయటం వల్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరికైనా సరే తోబుట్టువు ద్వారా ఆమె చేతి వంట తినటం వల్ల యముడి యొక్క బాధ ఉండదు, అంటే మరణ భయం ఉండదు అనేది ప్రతీతి. అదేవిధంగా రేపు రాబోయేటువంటి కార్తీక పౌర్ణమి విశేషంగా రేపు శుక్రవారం పౌర్ణమి తిథి కలిసి వచ్చినది. ఈ కార్తీక పౌర్ణమి రోజున విశేషంగా జ్వాలాతోరణం అనేది ఏర్పాటు చేస్తుంది రాష్ట్రంలో, అట్లాగే ఇతర రాష్ట్రాల్లో కూడా ఉన్నటువంటి అన్ని దేవాలయాల్లో, ఎక్కువగా శివాలయాల్లో, విష్ణాలయాల్లో కూడా ఇక్కడ భేదం లేకుండా, హరిహరులకి ఇద్దరికి కూడా భేదం లేకుండా విశేషంగా జ్వాలాతోరణం అనేటువంటిది ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే మండుతున్నటువంటి జ్వాలలు ఏర్పాటు చేసి ఒక తోరణంలాగా ఆ తోరణం కిందగా స్వామివారిని అటు ఇటు తిప్పుతారు. అదే సమయంలో స్వామివారితో పాటు మనం కూడా ఆ జ్వాలాతోరణం కింద అటు ఇటు ఒక ముమ్మారు ప్రదర్శన కనుక చేసినట్లయితే యమద్వారంలో మండేటువంటి జ్వాల తోరణంలోకి మనం వెళ్ళాల్సినటువంటి పని ఉండదు. అంటే ఇక్కడ మనకు స్వయంగా భగవంతుడు చెప్తుంది ఏంటంటే, మీకు ఈ జ్వాలాతోరణం ద్వారా, ఈ జ్వాలాతోరణంలో మీరు కనుక ముమ్మారు ప్రదర్శన చేస్తే మీకు యమద్వారం దగ్గర ఉన్నటువంటి ఆ జ్వాలల్లో మీరు పడి భస్మీపట్లం కావాల్సిన పని లేదు, మీకు మోక్షాన్ని అనుగ్రహిస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి అత్యంత శివకేశవులకిద్దరికీ కూడా అత్యంత ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి మాసంలో ఈ మాసం అంతా కూడా దీపార్చనకి అత్యంత ప్రాధాన్యత కాబట్టి రేపు జరిగేటువంటి జ్వాలాతోరణంలో రాష్ట్రాల్లో, అట్లాగే ఉభయ రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు అందరికీ కూడా ఈ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో విలసిల్లాలని కోరుకుంటూ పరమేశ్వరుడు అట్లాగే జగన్నాథుడు వాళ్ళిద్దరి యొక్క అనుగ్రహాన్ని మీ కుటుంబాలపై ప్రసరలాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఆశీస్సులు అందిస్తున్నాం. హర హర మహాదేవ, ఓం నమో వెంకటేశాయ.